So God has a plan for each life. So అది ఎట్లా ఉంటది, దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఎట్లా ఉంటది అంటే, this plan is suited to our talent, personalities, needs and environment. అంటే దేవుడు బై బర్త్ తలాంతులు ఇస్తాడు, బై రీబర్త్ ఏమో స్పిరిచువల్ గిఫ్ట్స్ ఇస్తాడు. బై బర్త్ ఏమో టాలెంట్స్ ఉంటాయి, బై రీబర్త్ అంటే రక్షించబడిన తర్వాత పరిశుద్ధాత్మ వరాలు దేవుడు ఇస్తాడు. సో ఈ టాలెంట్స్ కావచ్చు, ఈ పరిశుద్ధాత్మ వరాలు కావచ్చు. తలాంతులు అంటేనేమో పాటలు పాడటం, music ప్లే చేయటం, ఆర్ట్ వేయటం, ఏమైనా కావచ్చు తలాంతులు. పరిశుద్ధాత్మ వరాలు అవన్నీ రోమీయులు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన పత్రికలు, పేతురు రాసిన పత్రికలు, అపోస్తల కార్యాల్లో అక్కడక్కడ దేవుడు రాయించి పెట్టాడు పరిశుద్ధాత్మ వరాలు. సో అవన్నీ కూడా సంఘం క్షేమాభివృద్ధి చెందడానికి దేవుడు పంచి ఇచ్చాడు విశ్వాసులకి. అందరికి అన్ని ఎవడు కానీ కొన్ని. సో ఈ టాలెంట్స్ are spiritual gifts, అలాగే ఒక్కొక్కరికి ఒక వ్యక్తిత్వం ఉంటది, బ్యాక్గ్రౌండ్ ఉంటది. వీటన్నిటిని బేస్ చేసుకొని దేవుడు తన పట్ల ఒక చిత్తాన్ని ఇస్తాడు. అంటే టాలెంట్స్ ఇచ్చేది దేవుడే, బై బర్త్ స్పిరిచువల్ గిఫ్ట్స్ ఇచ్చేది దేవుడే, నీకు ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చేది దేవుడే. ఏం చేస్తాడు దేవుడు? మీ పట్ల ఒక చిత్తం కలిగి ఉంటాడు, నా పట్ల ఒక చిత్తం కలిగి ఉంటాడు.